శ్రీకృష్ణ దేవరాయల అదృశ్య ఖజానా నిజంగా ఉందా? ఒకప్పటి అఖండ సామ్రాజ్యం, అపారమైన ధనం, కానీ అదృశ్యమైన బంగారు ఖజానా. శ్రీకృష్ణ దేవరాయల రహస్య సంపద ఏమైంది? నిజంగా ఉందా, లేక ఇది కేవలం ఒక కట్టు కథేనా? నమస్కారం ఫ్రెండ్స్, స్వాగతం మీ ఫేవరెట్ మిస్టరీ ఛానల్కి. మనం చరిత్రలో ఎన్నో ఆసక్తికరమైన అజ్ఞాతమైన విషయాలను వింటూ ఉంటాం. అయితే ఈరోజు మనం చర్చించబోయే విషయం అత్యంత రహస్యమైనది. విజయనగర సామ్రాజ్యపు చివరి చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల అదృశ్య ఖజానా గురించి. పదహారవ శతాబ్దంలో విజయనగర రాజ్యం ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన రాజ్యాల్లో ఒకటిగా పేరు పొందింది. శ్రీకృష్ణ దేవరాయలు పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది తాను పాలించిన ఇరవై ఏళ్లలో అపారమైన బంగారం, వెండి, రత్నాలు, మాణిక్యాలు పోగు చేశారు. సముద్ర పంటలు, వ్యాపారం, విజయయాత్రలు వీటన్నింటితో విజయనగర కోట ధనంతో కిటకిటలాడుతూ ఉండేది. అప్పటి ప్రయాణికుడు డొమింగో ఫైస్ కూడా తన రాతల్లో ఇలా వ్రాశాడు: విజయనగరం సువర్ణ రాజధాని, ఇక్కడ బంగారం కుప్పలు కుప్పలుగా ఉండేది. ఇది ఊహించలేని సంపద కలిగిన నగరం. కానీ ఇప్పుడు ఆ ధనం ఎక్కడ? విజయనగరం నాశనమైన తర్వాత అది ఏమైపోయింది? పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో శ్రీకృష్ణదేవరాయలు మరణించిన తరువాత విజయనగర పాలన సరిగ్గా సాగలేదు. చివరకు పదిహేను వందల అరవై ఐదులో తల్లికోట యుద్ధంలో ముస్లిం సుల్తాన్లు విజయనగరాన్ని మట్టిలో కలిపేశారు. కానీ ఒక పెద్ద ప్రశ్న ఇప్పటికీ మిగిలే ఉంది. అంత పెద్ద ఖజానా ఎక్కడ పోయింది? కొంతమంది చరిత్రకారులు చెబుతున్నదేమిటంటే, ఆఖరి సమయాల్లో రాజుల కుటుంబ సభ్యులు, మంత్రులు, సైనికులు ఎంతో ధనం రహస్యమైన ప్రదేశాల్లో దాచి ఉంచారు అని. విజయనగర రాజ్యానికి చాలా రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయని చెబుతారు. హంపీలోని విజయ విఠల ఆలయం దగ్గర ఓ రహస్య సొరంగ మార్గం ఉంది. చాలామంది అంటుంటారు ఇది రాజుల ఖజానా దాచిపెట్టేందుకు ఉపయోగించిన మార్గం అని. చాలామంది చాలా కాలం క్రితం కొన్ని శోధకులు ఈ సొరంగంలో వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ ఒక్క మార్గంలోకి కూడా వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదని స్థానికులు ఇప్పటికీ చెబుతూ ఉంటారు. ఇంకొక థియరీ ప్రకారం తల్లికోట యుద్ధం సమయంలో రాజుల కుటుంబం తుంగభద్రా నదిలో ఉన్న కొన్ని రహస్య ద్వీపాల్లో ఖజానా దాచారని చెబుతారు. ఇప్పటికీ కొన్ని గ్రామస్తులు రాత్రిళ్ళు తుంగభద్రా తీరంలో బంగారు కాంతులు మెరుస్తాయని అంటూ ఉంటారు. ఆ కాంతులు ఏమిటో ఎవరికీ తెలియదు.
బెల్లారి, అనంతపురం ప్రాంతాల్లో కొన్ని గుట్టల కింద విజయనగర సామ్రాజ్యపు బంగారం దాచారని కొందరు నమ్ముతూ ఉంటారు. కొన్నేళ్ల క్రితం బెల్లారి దగ్గర ఒక్క గ్రామంలో కొన్ని పురాతన బంగారు నాణాలు బయటపడ్డాయి. అయితే అసలు నిధి ఇంకా దొరకలేదనేది చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎవరికీ ఖచ్చితమైన ఆనవాళ్లు దొరకలేదు. కానీ విజయనగరం, హంపి ప్రాంతాల్లో ఇంకా అన్వేషణ కొనసాగుతూనే ఉంది. కొంతమంది నిపుణులు భూగర్భ స్కానింగ్ ద్వారా నిధి కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పటికీ నిజమైన రహస్యం ఏమిటో ఎవ్వరికీ తెలీదు. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? నిజంగా శ్రీకృష్ణ దేవరాయల నిధి ఎక్కడ ఉందో మీకు తెలుసా? మీరేమనుకుంటున్నారు? లేక ఇది ఒక కేవలం ఒక కల్పిత పురాణ గాథ మాత్రమేనా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మిస్టరీలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ